ఎక్కడికి పోతుంది ఈ సంస్కృతి, ఎక్కడికి పోతుంది ఈ సాంప్రదాయాలు? మీరు పెట్టేటువంటి సాంప్రదాయాల వల్ల ఈ యొక్క జిల్లా యొక్క పరిస్థితి ఎట్లుంటుంది, ఈ రాష్ట్రంలో మిగిలిన ప్రజ మిగిలిన ప్రజల యొక్క పరిస్థితులు ఎట్లుంటాయో ఆలోచన చేయండి. సామాన్య ప్రజలంతా మీరు చేసేటువంటి వికృత శాస్త్రం వల్ల బలిపశులు కావాలనా, మేము భయపడాలనా? ఈరోజు పోలీసులు మీరు ఇట్లా దుర్వినియోగం చేసుకుంటూ ఎవరు పడితే వాళ్ళు కొట్టించుకుంటా పోతూ ఉంటే సామాన్య ప్రజలకు రక్షణ ఎవరు కల్పిస్తారని నేను చెప్పు. ఈ యొక్క పోలీస్ ప్రతిష్ట ఇంత ఘోరంగా దిగజారిపోయిన తర్వాత ఈ పోలీసు యొక్క వ్యవస్థ యొక్క గౌరవం ఎవరు కాపాడతారు చెప్పండి? నాకు అర్థం కావడంలే. ఈరోజు కొంతమంది చేరినారని చెప్తున్నారు, కొన్ని లక్షల మంది మహానాడుకు వచ్చినారు, గ్రాండ్ సక్సెస్ అని చెప్తున్నారు. What is grand success? ఇదే చంద్రబాబు నాయుడు గారు వెంటబడి నేనున్న ఇరవై ఏడేళ్ళు ఆయన అధికారం లేనప్పుడు ఇక్కడ ఎన్నో అనేక సార్లు మీటింగ్లు పెట్టాం. ఇక్కడ మీటింగులు పెడితే ఒక చిన్న కళ్యాణ మండపం తీసుకుంటే ఆ కళ్యాణ మండపంలో కూడా పట్టేటువంటి జనాలు కూడా లేరు. నిజంగా చెప్తున్నా, నేనున్న ఆ రోజు తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నాను. విపరీతంగా మేము అందరినీ మా వాళ్ళందరినీ మొబిలైజ్ చేసి తీసుకొని వస్తే పట్టి పట్టక ఒక వెయ్యి మంది వెయ్యి మంది కూడా కెపాసిటీ కళ్యాణ మండపం నిలా నిండాలంటే కష్టంగా ఉండేది. మరి ఈరోజు అధికారం ఉందని చెప్పి ఈరోజు లక్షల మంది అధికారం ఉంటే వస్తారు. అదే నువ్వు నువ్వేం డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లే, అది బలుపు కాదు వాపు. నీ అధికారం కోసం నువ్వు ఏదైనా చేస్తే నాలుగు నాలుగు రూపాయలు వాళ్తాయో నాలుగు పనులు జరుగుతాయో అని చెప్పి అవకాశవాదులు వచ్చేటువంటి కథ. దాని గురించి నువ్వు పెద్దగా నువ్వు ఆలోచన చేసేది కాదు. ఆలోచన చేయాల్సింది ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ జిల్లాలో వచ్చి నువ్వు పెట్టినావు, మహానాడు పెట్టినావు, ఈ జిల్లాకి ఏం చేయాలా? ఈ జిల్లాకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజ్ పులివెందుల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయితే యాభై సీట్లు నిర్దాక్షిణ్యంగా నువ్వు వదులుకున్నావే, ఈరోజు ఎవరికి పోయినాయి ఆ యాభై సీట్లు? ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదలకు దక్కాల్సిన సీట్లు కాదా అది? నువ్వు కూర్చొని ప్రైవేట్ కాలేజీలకు అప్పచెప్తావు, అపోలో అంటావు, ఇంకోటి అంటావు. ఈరోజు అపోలో కాలేజీలో అపోలో కాలేజీలో డొనేషన్ ఎంత తెలుసా మీకు? మీకు ఒకసారి హైదరాబాద్లో పోండి, కోటి రూపాయల పైన డొనేషన్ కట్టాలా, కోటి రూపాయల పైన డొనేషన్ కట్టాలా. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పోతే మూడు కోట్లు నాలుగు కోట్లు పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సీట్లు కావాలంటే నాలుగు నాలుగు కోట్లు డొనేషన్ కట్టాలా. మరి అటువంటి వ్యక్తుల మీద, ప్రైవేట్ వ్యక్తుల మీద పెడతాండవే, గవర్నమెంట్ కాలేజు వచ్చినటువంటి పరిస్థితి తీసుకొని పెడుతున్నావే, ఏం చేస్తావు ఈ జిల్లాకు? ఈరోజు జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు లింకప్ ప్రాజెక్ట్ కాలేటి వాగు ద్వారా వేంపల్లి దగ్గర నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ జరుగుతూ ఉంది, ఆల్మోస్ట్ అంతిమ దశలో ఉంది. ఈ ప్రభుత్వం పోయినప్పటి నుంచి పనులన్నీ ఆపేసాం.
ఏం చెప్పాలనుకున్నా ఈ జిల్లా ప్రజలకు నువ్వు చెప్పు. ఈనాటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరినీ కూడా అడుగుతున్నా, నేను కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికార తెలుగుదేశం పార్టీలో నేను ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఒక బాధ్యతగా తీసుకొని ఈ ఈ జిల్లా యొక్క ప్రజలు బాగుపడాలా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా జిల్లా ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించాలని చెప్పి ఆ రోజు గడ్డం పెంచుకొని పోరాటం చేసి ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసిన. మీరు ఆ రకంగా కంప్లీట్ చేయండి. ఈరోజు మే మాదేదో గ్రాండ్ సక్సెస్ అంటున్నావు, తెలుసో తెలియకో నీకు ఇచ్చిన అధికారం, నీకు ఇచ్చినటువంటి అధికారానికి అధికారం పరమావధి కాదు. నీకు ఇచ్చినటువంటి అధికారంలో ఏమేం ప్రజలు ఏమేం పనులు మేము ప్రజలకు చేయగలిగినాం చెప్పినటువంటి రోజు నువ్వు స్వేచ్ఛగా హ్యాపీగా బతకచ్చు. అంతేగాని ఈరోజు పెద్ద పెద్ద లక్షల లక్షల జనం వచ్చినారంటే అధికారం ఉంది కాబట్టి, నువ్వు డబ్బులు ఖర్చు పెట్టినావు కాబట్టి, తోలినావు కాబట్టి వచ్చినారు. అదే పరిస్థితి ఒక ఐదు సంవత్సరాలు వెనక్కి వేసుకో. ఒక ఐదు సంవత్సరాలు వెనకలు ఇక్కడ కడపలోనే మీటింగ్ పెడితే ఎంతమంది వచ్చినా ఒకసారి క్లిప్పులు క్లిప్పింగ్లు తీసుకొని చూసుకుంటే మీకు అర్థమవుతుంది, ఇది వాపా బలుపా మీకు అర్థమవుతుంది. అధికారం ఉందని చెప్పి లక్షల మంది తోలినంత మాత్రం గొప్ప కాదు. ఈ అధికారం ఉండేటప్పుడు ఈ యొక్క గా గాలేరు నగరి సుజల స్రవంతి నుంచి హెచ్ఎన్ఎస్ఎస్ జరిగేటువంటి లింక్ ఏదైతే కాలేటి బాగులో ఉందో అది ఎందుకు కంప్లీట్ కాలేదు, ఎందుకు ఈ రోజుకు ఒక్క రూపాయి పనులు కూడా చేయలేదు? మీరందరూ కూర్చొని సమన్వయం చేసుకొని ఇక్కడటువంటి ఆ ముఖ్యమంత్రి మీద ప్రెషర్ పెట్టి ఇది మా ప్రాంతానికి సంబంధించినటువంటి పని, దీన్ని ఎందుకు కంప్లీట్ చేయవు, దీన్ని కంప్లీట్ చేయాలని చెప్పి ఫండ్స్ తీసుకొని వచ్చి కంప్లీట్ చేయి. అసలు మా పులివెందుల్లో ఉండేటువంటి మెడికల్ కాలేజీ ఎందుకు సార్ మీరు ఆపుతారు? ఈ కాలేజీలో ఈ పనులు జరిగితే ఇక్కడటువంటి పేద పేద ప్రజలకు అందరికీ సీట్లు వస్తాయి కదా, దీన్ని ఎందుకు మీరు గవర్నమెంట్ కాలేజీగా ప్రకటించకుండా ప్రైవేట్కి ఎందుకు ఇస్తున్నారని చెప్పి పోరాటం చేయి. అప్పుడు మేము కూడా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులను ఒప్పుకుంటాం. వేంపల్లిలో ఉండేటువంటి రోడ్లు డ్రైనేజీలంతా ప్రభుత్వం పోయినప్పటి నుంచి ఒక్క రూపాయి పనులు జరగల, దాని కూర్చొని మాట్లాడండి, ఎందుకు జరగడం లేదయ్యా ఈ పనులన్నీ? ఈరోజు పనులందరూ కూడా సామాన్య ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు సగం సగం తొగి పెట్టినారు, ఈరోజు అవన్నీ కూడా నిలిపేసినారు అని చెప్పి అడిగితే దాన్ని మేము కూడా సహకరిస్తాం. ఇది వదిలిపెట్టి కూర్చొని తడిసిపోతాయంటే ఏందా తడిసిపోయేది? నేను అటువంటి కొన్ని కోట్ల మందిని చూసినా, ఒక బొచ్చంతా చూసినాం. ఏం చేస్తావు మహా అయితే, ఏం చేస్తావు లోకేష్? నువ్వు నాకు అర్థం కావడంలే. లోపల పెడతావా, కొడతావా, చంపుతావా? ఎంతమందిని చంపుతావు, ఎంతమందిని కొట్టిస్తావు? రేపు నీ పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతాండా. నీకు ధైర్యం ఉంటే నువ్వు కొట్టించు, బట్ నీకు అదే ధైర్యం ఉంటే రేపు నీకు అధికారం లేనప్పుడు నువ్వు మొగోని మాదిరి ఈ రాష్ట్రంలో నిలబడుకుంటే ఆ రోజు వచ్చి నీకు సాష్టాంగం పడతాను నేను. ఆ రోజు పడే కష్టాలు నువ్వు కాదు, విపరీతంగా సంపాదించుకున్నావు, వెళ్ళిపోతావు నువ్వు ఈ రాష్ట్రం వదిలిపెట్టి. రేపు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతున్నాను.
నువ్వు ఏదో గొప్పలు కొట్టుకుంటాండవు, డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు కూర్చొని రోజుకొకటి లేని ఆరోపణలు చేసుకొని జగన్మోహన్ రెడ్డి ఇట్లా చేసినాడు, రామచంద్రారెడ్డి ఇట్లా చేసినాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి ఇట్లా చేసినాడు, లేకుండా అంటే వంశీ ఇట్లా చేసినాడు, రోజుకొకటి జైలు పంపిస్తాండవు. నిన్ను పంపించడం మొదలు పెడితే ఈ జిల్లాలోని నాయకుల యొక్క చరిత్ర ఒకసారి తీ. ఏం జరుగుతుంది ఈ కార్యక్రమం ఈరోజు ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఏం జరుగుతుంది? పైన కూర్చొని అమరావతిలో, విజయవాడలో కూర్చొని పైన ఉండేటువంటి వనరులన్నీ నువ్వు దోచుకుంటాండావు. ఇక్కడ కూర్చొని ఒక చిన్న పర్మిషన్ కావాలన్నా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏ రకంగా ఈయనటువంటి ప్రజలను దోచుకుంటున్నారు ఒకసారి నువ్వు జవాబు చెప్పు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఎవడైనా ఒకడైనా మిగులుతాడా? ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులు అందరినీ అడుగుతున్నాను, ఇక్కడ ఉన్నటువంటి కడపలో, ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఏం పనులు చేస్తున్నారు ఇక్కడ? ఎవడైనా ఎవడైనా తప్పించుకుని పోయేదానికి ఉందా నేను చెప్తాండా. దాని గురించి ఆలోచన చేయండి. మీరు మంచి పనులు చేయండి, ఇప్పటికైనా కళ్ళు తెరచండి, కక్ష సాధింపు చర్యలు మానుకోండి, వీలైతే మంచి చేయండి. మంచి చర్యలు ఎవడు చేసినా కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమాలు చేయండి. భయపడించాలని ప్రయత్నిస్తే ఏం భయపడతాను చెప్పు? మహా అయితే రెండు కొడతారు, ఐదు మంది భయపడతారు, పది మంది భయపడతారు. ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ భయపడతారా? దేశంలో ఉండే వాళ్ళందరూ భయపడతారా? ఈరోజు ఈరోజు నాలుగు రోజులు ఎందుకు లేబా అని చెప్పి ఈ ఇబ్బంది పడతామని చెప్పి అడ్జస్ట్ కావచ్చేమో, బట్ ఎప్పటికీ ఇట్లా ఉండదు. నేను చూసిన రాజకీయాలు ఎప్పుడూ రాజకీయాలు ఒకటే ప్రకారంగా ఉండవు. నేను చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన ప్రభుత్వంలో నేను కూడా డిప్యూటీ చైర్మన్గా పనిచేశా. ఆ రోజు చేసిన కార్యక్రమాలతో పోలిస్తే ఈరోజు మైనస్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ రోజు నిజంగా అంతో ఇంతో డెవలప్మెంట్ జరిగింది. ఆ రోజు కొన్ని పెండింగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశారు, ఆ రోజు కొన్ని స్కీమ్స్ వచ్చినాయి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ ఒక్క సంవత్సర కాలంలో నువ్వు చేసింది ఒకటే ఒకటి ఏదన్నా ఉంటే పెన్షన్ యొక్క కార్యక్రమాలు వెయ్యి రూపాయలు పెంచినావు. వెయ్యి రూపాయలు పెంచడం వల్ల నువ్వు ఒక అరవై లక్షల మందికి పెన్షన్ పెంచిండొచ్చు. కానీ ఈ రోజు వరకు రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు అధికారం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క కొత్త పెన్షన్ అయినా ఇచ్చినావా? ఒక్క కొత్త పెన్షన్ ఎవరికైనా ఇచ్చినావా? దాదాపు నాలుగైదు లక్షల మంది చనిపోయిన వాళ్ళు ఉండే. ఆ చనిపోయిన వాళ్ళైనా నువ్వు ట్రాన్స్ఫర్ చేయగలిగినావా? ఇవాళ సో నువ్వు గొప్పగా చెప్పుకుంటావు పెన్షన్ పెంచినా అంటున్నావు, అది ఉపయోగం లేదు. ఇంకొకటి రెండవది గ్యాస్ ఇచ్చినామంటాడు. నీకు సవాల్, బస్తీ మే సవాల్. ఏ ఊరికి కావాలంటే ఆ ఊరికి పోదాంరా, నూటికి నూరు పర్సెంట్ వచ్చిందా? సగానికి సగం మందికి ఈ యొక్క గ్యాస్ వచ్చేటువంటి సబ్సిడీ రాలా. వాళ్ళు ఎవరికి చెప్పాలనో చెప్పాలా? ఈరోజు నీ టోల్ ఫ్రీ నెంబర్ ఏమైందో మాకు అర్థం కాలే.
ఇంకా నీ సూపర్ సిక్స్ గురించి ఎవరిని అడగాలనో అర్థం కావడంలే. మరి ఇంత ఫెయిల్యూర్ నువ్వు అయిపోయి ఇరవై నాలుగు గంటల అబద్ధాలు చెప్పి ప్రజలను ఇంత భ్రమలో పెట్టి ఏంటి ఏంటియో చేస్తాం, చల్లగా బతికే వాళ్ళకందరికీ కూర్చొని ఒక రూపాయి వచ్చాను నేను రెండు రూపాయలు ఇస్తానని చెప్పి రూపాయి లేదు రెండు రూపాయలు లేదు, ఈరోజు ఏమీ లేకుండా వాళ్ళ యొక్క ఉసురు ఉసురు కొట్టుకుంటాడవే, ఎట్టొస్తావు నువ్వు అధికారంలోకి? నువ్వు చెప్పు, ఏ రకంగా నువ్వు అధికారంలోకి రాగలుగుతావు? అంతో ఇంత పని చేసినప్పుడే నూట యాభై మూడు సీట్లు వచ్చినాయి వైఎస్ఆర్సీపీకి. ఈరోజు ఇంత అన్యాయాలు జరుగుతుంటాయి, ఇన్ని అక్రమాలు జరుగుతుంటాయి, ఎక్కడ చేసినా దోపిడీ జరుగుతూ ఉంది, ఎక్కడ జరిగినా ఈ యొక్క ప్రభుత్వ వనరులు దోచుకుంటున్నారు. ప్రభుత్వ వనరులు పక్కన పెట్టు, ఒక సామాన్యుడు ఒక చిన్న వ్యాపారం జరగాలంటే ప్రతి ఒక్కరి దగ్గర రా రౌడీ మామూలే. వెంచర్ వేయాలంటే డబ్బులు, ఒకటి హోటల్ నడుపుకోవాలంటే నాకు డబ్బులు, లేకుండా అంటే నువ్వు మూసుకో. విద్యా సంస్థలు నడుపుకోవాలి, బాడిగలు ఇవ్వాలంటే నాకు డబ్బులు. ఏం జరుగుతుంది ఇక్కడ మీరు చెప్పండి? ఏ నియోజకవర్గంలో ఎక్కడ ఏ నాయకుడు నిజాయితీగా ఉంటాడో నాకు చెప్పాలి. నాకు ఒక్క నాయకుని పేరు చూపించిదో this leader is above corruption అని చెప్పండి నాకు. నువ్వు కూర్చొని కరప్షన్ ఛార్జెస్ మీద నువ్వు అందరినీ లోపలేస్తావా? హాస్యాస్పదంగా లేదా ఇది? ఎంతమందిని వేస్తావా నువ్వు లోపల? నీ వాళ్ళ పరిస్థితి ఏంది రేపు చెప్పు. నీ వాళ్ళు ఏమైనా ఉన్నతంగా ఉన్నారా? నీ వాళ్ళ గురించి పక్కన పెట్టు, నీ కథ చెప్పు. అసలు ఈరోజు అమరావతిలో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి, డెవలప్మెంట్ పేరుతో అనేక వర్కులు నువ్వు పిలిచినావు. ఈ వర్కులన్నీ నేను ధైర్యంగా చెప్తున్నా, ట్వంటీ పర్సెంట్ లెస్, ఇరవై శాతం తక్కువకు నేను చేసేదానికి సిద్ధం. అప్పచెప్తావా? ప్రభుత్వ ఖజానాకు ఇరవై పర్సెంట్ నేను ఆదా చేస్తాను, రెడీగా నాకు ఇస్తావా? అన్నీ మేనేజ్ మ్యానిపులేటెడ్, నీ ఇష్టం కానీ నీ నీకు నీకు ఎవడు కావాలనుకుంటే వానికి ఇచ్చుకున్నావు మంగవాదులకు. కరప్షన్ కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. లక్ష కోట్ల పైన నువ్వు ఒక్క రాజధాని పైనే పెడితే మిగిలిన ప్రాంతాలంతా ఏమి కావాలా? ఏమి నీకు రాజధాని ఒకటే మక్కు, రాజధాని ఒక్కదాని మీదనే మక్కువ ఎందుకు నేను అడుగుతున్నాను. నాకు అర్థం కావడంలో ప్రజలకందరికీ రకరకాల కూర్చొని రాజధాని రాజధాని ఏముంది రాజధానిలో? ఏముంటుంది రాజధానిలో? ఒక సెక్రటేరియట్ ఉంటుంది, ఒక అసెంబ్లీ ఉంటుంది, హెడ్ ఆఫ్ the departments యొక్క బిల్డింగ్స్ ఉంటాయి, అంతేనా? ఇంకేమన్నా ఉంటుందా రాజధానిలో? మిగతా అన్నీ కూడా ప్రైవేట్ పరంగా పెరగాల. అక్కడ ఉన్నటువంటి జనాలు ఇవన్నీ వచ్చిన తర్వాత people will develop the capital. నువ్వే డెవలప్ చేసే దానికి నువ్వు చేయాల్సిందంతా ఒకటి ఏంటంటే ఆడ కావాల్సినటువంటి నాలుగు బిల్డింగ్లు కట్టించాలా. దానికోసం నీకు లక్ష కోట్లు నువ్వు రుణాలు తీసుకొని, నువ్వు తీసుకున్న లక్ష కోట్ల రుణాలు ఆ ప్రాంతం వాళ్ళు ఒక్కటే కడతారా? మేమందరం కట్టాల్సిన అవసరం లేదా? మేము కట్టిన పనులన్నీ ఆడిపోతాయి. ఇప్పుడు మేము కట్టిన పనులన్నీ ఈ ప్రాంతంలో కడపలో ఉండేటువంటి వాళ్ళు, చిత్తూరులో ఉండేటువంటి వాళ్ళు, శ్రీకాకుళంలో ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఎందుకు కట్టాలండి పన్ను? ఒక లక్ష కోట్ల అభివృద్ధి ఒకటే ఒక ప్రాంతంలో చేసి నువ్వు లోన్లు తెచ్చుకుంటే ఆ లోన్లన్నీ కట్టాల్సింది మిగతా వాళ్ళందరూనా?
అసలు ఎక్కడ నువ్వు చెప్పేదానికి, నువ్వు నువ్వు చేసేదానికి అర్థం ఉందా? రోజుకొకటి చూస్తూ ఉంటే అసహ్యంగా ఉంది. ఎన్ని రోజులు చేస్తావే నువ్వు జగన్ జగన్మోహన్ రెడ్డి యొక్క నామస్మరణము? ఈరోజు నువ్వు ఈరోజు నువ్వు మహానాడు పెట్టుకుంటే నీ మహానాడులో నీ యొక్క గొప్పతనము ఎన్టీఆర్ గారి పేరు కంటే ప్రతి నిమిషము జగన్మోహన్ రెడ్డి పేర్లు కొన్ని వందల సార్లు చెప్పింటారు అని తిట్టేదానికి. నువ్వు ఎంత తిడితే అంత పదంతల గ్లామర్ పెరుగుతుంది ఆయనకు. నువ్వు వస్తే ఒకడు రాడు. నువ్వు మీటింగ్ అని చెప్పినప్పుడు ఒక వెయ్యి మంది రాలే. ఈరోజు అపోజిషన్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఏ ఊరికి పోయినా, ఎక్కడ అడుగు పెట్టినా, ఎక్కడ కాలు మోపినా వేలకు లక్షలకు మంది ప్రభంజనం మాదిరి వస్తాను. అసలు మీరు చూసారు అవన్నీ. ఏ ప్రాంతంలోకి పోయినా ఒకరిని పరామర్శించాలని జైలుకు పోయినా అదే పరిస్థితి, ఒక పెళ్లికి పోయి ఎవరన్నా దీవించాలన్నా అదే పరిస్థితి, ఎవరన్నా ఒక రైతు ఎక్కడన్నా ఇబ్బంది పడతా ఉండి ఏదైనా ఒక విషయం మీద ఎక్కడికన్నా పోయి వాళ్ళని కనుక్కుందామని చెప్పి పోయినా ఇదే పరిస్థితి. మొన్న ఒక వీర జవాన్ చనిపోతే అనంతపురం జిల్లా పోతే వేల మంది రోడ్లు పట్టడంలా, మొన్న మన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద దాడి జరిగిందని రాప్తాడు నియోజకవర్గం పోతే ఎక్కడ రోడ్లు పట్టలే. మీరు చూశారంతా. వంశీని అరెస్ట్ చేశారని చెప్పి జైల్లో ఆయన పరామర్శించిపోతే రోడ్లు పట్టడంలా. అది జగన్మోహన్ రెడ్డి. అదే నువ్వు అపోజిషన్లో ఉంటే నీ పరిస్థితి ఒక క్లిప్పింగ్ది తెలుస్తుంది, నీ బండారం, నీకు ఎంత యొక్క ప్రజాదరణ ఉందో. నువ్వేమన్నా అనుకుంటాడేమో తిరిగి అధికారంలోకి వస్తానని చెప్పి, కళ్ళలో కూడా కళ్ళలో కూడా నీకు కాదు. నువ్వు ఎంత పెట్టుకుంటావో పెట్టుకో, నువ్వు ఎన్ని తప్పుడు కేసులు పెట్టుకుంటావో పెట్టుకో. నేను ఈరోజు దై ఈరోజు ఈ ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా చెప్తాండా, వీరు పెట్టేటువంటి కేసులన్నీ మోసుకుందాం, దయచేసి ఎవడు భయపడద్దండి. ఏం చేస్తాడు, ఎన్ని రోజులు లోపల పెడతారు? వీలైతే రాబోయే కాలంలో ఇదే పరిస్థితి మొదలు పెడితే జైల్ బారో కార్యక్రమానికి పిలుపు చేయాలని కూడా మేము అనుకుంటున్నాం. ఎంతమంది పెడతారు పెట్టుకో నీ జైళ్ళల్లో, ఏం చేస్తారో చూసుకుందాం. ఎక్కడికి పోతున్నాం, ఏమి కథ అసలు? చంద్రబాబు నాయుడు గారంటే కొంత పరిణితి కలిగినటువంటి నాయకుడు, దేశానికే దిశానిర్దేశం ఇవ్వగలుగుతాడని చెప్పేటువంటి ఒక ఒక ఫోబియాలో జనాలు ఉన్నారు. మరి అటువంటి స్థాయి నాయకుడు ఈరోజు ఏం నీ కొడుకు ఏమైనా నీ కొడుకు తప్పు చేస్తే నీ కొడుకుని దండ దండించాల్సింది పోయి నువ్వు ఆయనకు వంత పడతావా? రెడ్ బుక్ రాజ్యాంగమా? ఎవరయ్యా నీకు చెప్పింది? There is only భారతదేశ రాజ్యాంగం ఒకటే ఉంది, constitution of India, only that will prevail. నీ కొడుకు నువ్వేమైనా చేసినావంటే వినాశకాలం వస్తే విపరీత బుద్ధి ఉంటారు అంటారు. ఈ విపరీత బుద్ధి వచ్చి నువ్వు చేస్తున్నావు. నీ ధైర్యం బహుశా ఒకటే ఒకటి ఏంటంటే అవినీతి డబ్బు ఎక్కువ ఎక్కువ చాలా ఎక్కువ ఉంది, వీలైతే కనుక గవర్నమెంట్ రాకుంటే పలాయనం భరిస్తాం, ఏ రకంగా అయితే కనుక విదేశాలకు వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు పాకిస్తాన్లో ఉండేటువంటి నాయకులంతా అధికారం అయిపోతానే వెళ్ళిపోతారు, ఇక్కడి నుంచి ఇంగ్లాండ్కి వెళ్ళిపోతారు. సో అట్లా ఆ రకంగా నువ్వు వెళ్ళిపోవాలనుకుంటున్నావు. కుదరదమ్మా, కుదరదు. చూపిస్తాం మీకు. నీకు ఒకటే ఒక ఛాలెంజ్ విసురుతున్నా లోకేష్ గారు, నీకు ధైర్యం ఉంటే నీకు ధైర్యం ఉంటే రేపు ఇదే ఇదే రాష్ట్రంలో నువ్వు వచ్చి నివాసం ఉండగలిగితే నీకు సాష్టాంగం పడతా నువ్వు చేసేటువంటి అరాచకాలు. గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా ఇప్పటికైనా మంచి పద్ధతిలో నడుచు. ఏం భయపడిస్తావా? ఎవడు నువ్వు అసలు? ఏ అధికారం ఉంది నువ్వు మమ్మల్ని భయపడించేదానికి? ఏ అధికారం ఉంది మా మీద నువ్వు తప్పుడు కేసులు పెట్టడానికి? నీకు ఏ అధికారం ఉంది? ఎవడిచ్చాడు నీకు అధికారం? ఈరోజు సామాన్యుని తీసుకొని జెండా బీకితే త్రీ not seven section పెడతావా? ఈరోజు సామాన్యుని తీసుకొని పోయి చితకబాస్తావా రోడ్ల మీద? ఎవడిచ్చాడు నీకు రాజ్యాంగం? నువ్వు అవినీతి కేసులు పెడతాండవు. నీ పార్టీ వాళ్ళ అవినీతి కేసులు ఒక చిట్టా ఓపెన్ చేయి, జనంలోకి రా, జనంలో ఫీడ్బ్యాక్ తీసుకో, విలేకరులను అడుగు ఎవరెవరు ఎక్కడెక్కడ చేస్తాండ్రు, ఏ ఏ జిల్లాలో ఏ రకంగా నాయకులు ఉన్నారు, ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ రకమైనటువంటి నాయకులు ఉన్నారు ఒకసారి తీస్తే జైళ్ళు పట్టవు. నీ యొక్క నీ పార్టీ నాయకులు, నీ పార్టీ కార్యకర్తలు చేసే అగడాలు చూస్తే జైళ్ళు కాదు, దేశంలో ఉండే జైలు కూడా పట్టవు. అవి గుర్తుపెట్టుకో. Anything sir? Any questions from anybody? అంటే మీకేమైనా దాంట్లో డౌట్?